నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 9,285 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 92,850 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర 8,511 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 85,110 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఒక గ్రాము వెండి ధర 107 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు 1070 రూపాయల వద్ద, 100 గ్రాములు 10,700 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,07,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 31 dinar 150 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 28 దినార్ల 560 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 27 దినార్ల 150 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 23 దినార్ల 300 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన indian rupees లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 7,882 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 78,820 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,290 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.